No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు భీమవరం మెట్టవాటం డబల్ బాడీకి సంబంధించిన ఒక పాలాబ్రాస్ పుంజు, అట్లాగే రెండు సేతువా పెట్టలండి. కనిపించే పుంజు ఈ పె ఈ రెండు పెట్టలకు వచ్చిన గుడ్లు పద్దెనిమిది గుడ్లు అమ్మకానికి బ్రదర్ నానీబాబు గారు బాపట్ల డిస్టిక్ రేపల్లె నుంచి పంపించారండి. ఈ పెట్టలు రెండింటికి ఆ పుంజుకు వచ్చిన ఒక పద్దెనిమిది గుడ్లు ఇప్పుడు ప్రజెంట్గా వచ్చిన గుడ్లేనటండి బ్రదర్ చెప్తున్నారు. పద్దెనిమిది గుడ్లు బ్రదర్ అమ్మకానికి పంపించారండి. బ్రదర్ అడ్రస్ వచ్చి బాపట్ల డిస్టిక్ రేపల్లి అండి. ఆ పద్దెనిమిది గుడ్లు ఒక్కొక్క గుడ్డు ధర నూట యాభై రూపాయలు చెప్తున్నారండి బ్రదరు. ఎవరైనా ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చితే ఆ బ్రీడర్లు కానీ అవి కానీ దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవచ్చండి. బ్రదర్ అయితే ట్రాన్స్పోర్ట్ అయితే గుడ్లు నేను చేయలేనని చెప్తున్నారండి. ఎవరైనా ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చితే ఆ బ్రీడర్ కానీ ఆ పెట్టలు కానీ చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ చాలా అంటే చాలా తక్కువ రేట్ చెప్తున్నారండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ నూట యాభై చెప్తున్నారండి. తొమ్మిది గుడ్లు అయినా ఇస్తారంటండి, సగం గుడ్లు. పద్దెనిమిది కావాలన్నా పద్దెనిమిది అయినా ఇస్తారంటండి. ఇంకా డిస్కౌంట్ గురించి అయితే గుడ్లో నూట యాభైకి ఇంకా మనకేం తక్కువ చెప్పలేదండి. డిస్కౌంట్ గురించి ఏ బ్రదర్ ఏం చెప్పలేదండి. ఎవరికైనా ఈ బ్రీడర్ కానీ ఈ పెట్టలు కానీ చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు ఆ గుడ్లు తీసుకోవచ్చండి. బ్రదర్ గారు బ్రదర్ గారి పేరు నానిబాబు గారండి. అడ్రస్ వచ్చి బాపట్ల డిస్టిక్ రేపల్లి అండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ నూట యాభై రూపాయలకి చెప్తున్నారండి. ఇవి ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన గుడ్లు ఏంటండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇప్పటికే ఒక త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్కి రీచ్ అయిందండి. దయచేసి ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టే please support me and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి అట్లాగే బ్రేడర్ కూడా మంచి క్వాలిటీ, టూ టాప్ క్వాలిటీ కలిగిన బ్రేడర్ అండి. ఇది కూడా కనిపిస్తుంది చూడండి, పాలా బ్రాస్ పుంజండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. బ్రదర్ ఎవరైనా ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను friends. Okay friends, bye friends, thank you friends.